స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ కాలభైరవ స్వామివారు మనకు చాలా విశేషమైనది, విశిష్టమైనది అని చెప్పొచ్చు. ఎందుకంటే వీటిని ఆల్రెడీ మనం మొత్తం కూడా పరిశీలన చేసిన తర్వాత యాదగిరిగుట్టలో నరసింహస్వామి ఏ విధంగా వెలిశారో అదే ప్రకారంగా ఉప్పల్ బగాయతులు కూడా మనకు ఇక్కడ గుండులో వెలిసినటువంటి స్వామివారు, ఈయన స్వయంగా వెలిసినటువంటి మూర్తి, స్వయం వ్యక్తమూర్తి ఈయన. కాబట్టి ఈ స్వయం వ్యక్తమూర్తి కాలభైరవుడు చాలా విశేషమైనటువంటిది. సుమారు 500 సంవత్సరాలకు పైబడి ఉన్నట్టుగా మనకు చెప్పబడింది. పురావస్తు వాళ్ళు కూడా దీన్ని తెలుసుకుని చెప్పినటువంటి విషయాలు అన్నమాట.
లోగోస్ డౌన్ చేయరు, మూతిలో పెడుతున్నారు. డౌన్ చేయరు.
కాబట్టి వీటిని ఈ యొక్క దేవాలయం మిక్కిలి దేదీప్యమానంగా వెలగడానికి ప్రపోజల్స్ అన్నీ కూడా తయారు చేశాం. సుమారు 15 కోట్లతో ఈ నిర్మాణం జరగబోతుంది. కాశీలో ఉన్నటువంటి ఏ అయితే దేవాలయం ఉన్నదో అదే ప్రకారంగా లోపల మీరు లోపల రాగానే కాశీలాగా మీకు కనబడుతుంది. కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని శిల్పశాస్త్ర ప్రకారంగా ఈ ఆలయ నిర్మాణం జరుగుతుంది. వీటిని గుర్తించినటువంటి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ మీరు చెప్పండి.
మీ పేరు స్వామి? మీ పేరు?
నా పేరు Velu Anandachari, Padmashri awardee, Padmashri awardee Velu Anandachari.
ఒక్క ఒక్క నిమిషం సార్. ఇప్పుడు Sir స్వయంభూ అంటున్నారు కదా, అంటే ఎవరన్నా ఇక్కడ పూజలు చేస్తే కానీ లేకపోతే తపస్సు చేస్తే కానీ వెలిచిన అవకాశం ఉందా, లేకపోతే ఎందుకు వెలిచారు ఇక్కడ?
ఇప్పుడు కొన్ని చాలా మనం భూమి లోపల తవ్వుతూ ఉంటామండి. తవ్వినప్పుడు ఎప్పుడో మనకు తెలియదు, అది మనమైతే చూడలేదు కదా, చూడలేదు కాబట్టి ఇది ఏ కాలం నాటి రాళ్ళు, మనకి ఏ కాలం నాటి రాళ్ళు అని మనకు తెలుస్తుంది.
మా ముత్తాతలు
కాబట్టి ఈ రాళ్లను పరిశీలించి ఈ రాకుని వాళ్ళు చూసిన తర్వాత సుమారు 500 సంవత్సరాలకు పైబడి ఉన్నది. కాబట్టి ఇది వాళ్ళు ఇంతకుముందు తపస్సు చేశారా, లేదు వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఋషులు ఉన్నారా, సిద్ధ పురుషులు ఉన్నారా మనకైతే తెలియదు. కాబట్టి విశేషమైనటువంటి ఒక విగ్రహం, ఆ మూర్తిని చూడగానే మనకు ఒక ఆహ్లాదంగా ఉంటుంది.
మరి స్వయంభూ అని ఎలా ప్రకటించారు సార్? అలాంటప్పుడు
మా తాత ముత్తాతల
అదే
స్వయంభూ అని ఎలా ప్రకటించారు?
నుండి విగ్రహం ఉన్నది.
రైట్, మంచి మంచి ప్రశ్న. స్వయంభు అంటే ఎట్లా అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, స్వయంభు ఎట్లా, క్రియేషన్ ఎట్లా అనేది రెండు రకాలు ఇప్పుడు తెలుసుకోండి. క్రియేషన్ అంటే నేను ఒక విగ్రహం తయారు చేసి అక్కడ వచ్చి ప్రతిష్ఠ చేయడం, ఒక విగ్రహం నిలబడుకుని ఉంటుంది అక్కడ వచ్చి. స్వయంభు కంటే గుండులో వెలుస్తుంది అది ఆటోమేటిక్గా. నేనైతే చూడలేదు, మీరు చూడలేదు, వాళ్ళ తాత కాబట్టి వాళ్ళ తాత ముత్తాతలు చేస్తున్నారు కాబట్టి అందు గురించి వాళ్ళు చూసిన తర్వాత ఇది స్వయం వ్యక్తమూర్తిగానే చెప్పబడుతుంది.
మా తాత ముత్తాతల నుండి పూజలు చేస్తున్నారు. అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది.
Telugu book of records.
Sir కొంచెం ఇటు స్ట్రైట్గా ఉండండి.
చెప్పండి సార్.
నా పేరు డాక్టర్ చింతపట్ల వెంకటాచారి. నేను తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్కి చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఉప్పల్ బగాయత్ ప్రాంతంలో స్వయంభూ వెలిసినటువంటి కాలభైరవ స్వామి విగ్రహం ఏదైతే ఉందో శిలాశిల్పము, అది 500 సంవత్సరాలకు పైబడి ఉన్నట్టుగా పురావస్తు శాఖ వారు కూడా నిర్ధారణ చేయడం జరిగింది. అట్లాగే ఏదైతే దేవాదాయ శాఖలో ఏవైతే చీఫ్ స్థపతిగా, అట్లాగే ఈ మధ్యలోనే పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ ఆనందాచార్య వేలు గారు కూడా వారు దీన్ని నిర్ధారణ చేయడం జరిగింది. ఇవన్నీ నేపథ్యంలో మన కట్టడాలు, మన దేవాలయాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాచీనమైనటువంటి దేవాలయాలుగా గుర్తించి ఇది తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో తన పేరుని నమోదు చేయడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వారికి ఆ ధృవీకరణ పత్రాన్ని కూడా వారు ఆ కమిటీ సభ్యులందరికీ కూడా అందజేయడం జరిగింది.
మీ పేరు సార్?
నా పేరు డాక్టర్ చింతపట్ల వెంకటాచారి. నేను founder chairman Telugu book of records.
ఇక్కడ మా తాత ముత్తాతల నుండి ఇక్కడ వచ్చి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, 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 సార్.
ఇది అగ్రికల్చర్ ల్యాండ్ టోటల్. ఇక్కడ మా తాత ముత్తాతల నుండి ఇక్కడ పూజలు చేస్తాము.
ఓకే.
ఇక్కడ పవర్ఫుల్ టెంపుల్ అని వాళ్ళు చెప్పేవారు మాకు. ఇక్కడ రావడానికి దారి అనేది ఉండకపోవు. ఆ కాలువలు మూసి నది ఉండే, ఆ దాటి రావాలంటే అప్పుడు చిన్నప్పుడు బ్రిడ్జులు లేవు, ఏం లేవు మాకు. చిన్న కట్టలు వేసుకొని దాన్ని దాటి వచ్చి పూజలు చేసేది ఇక్కడ. ఇక్కడ చాలా దగ్గర దగ్గర 200 ఇయర్స్ నుంచి మా ముత్తాతల నుంచి చెప్పుకుంటూ వస్తూనే పవర్ఫుల్ టెంపుల్ అని. ప్రజెంట్ మేము చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు జియాలజిస్ట్, ఆంకాలజిస్ట్ వీళ్ళందరూ వచ్చి చూసి చెప్పారు. ఇక మీరు కూడా మంచిగా మొక్కండి, మంచిగా జరుగుతుంది ఇక్కడ.
దేవాలయ భూములు ఏమైనా ఉన్నాయా?
దేవాలయ భూమి ఇది ఆల్రెడీ ఇది అలాట్ చేసి గవర్నమెంట్ ల్యాండ్స్ ఇవన్నీ.
ఓకే.
మా సొంత భూమి హెచ్ఎండిఏ బగాయత్కి ఇది 1000 యార్డ్స్ అలాట్ చేసారు వాళ్ళు.
ఎన్ని ఎకరాలు ఉంది ఇప్పుడు ఇది?
ఇది ఎకరం ల్యాండ్కి 1000 గజాలు ఇచ్చారు మాకు. ఇది టోటల్ 1000 గజాల ప్రాంగణం ఇది.
ఈ టోటల్గా 936 ఎకరాలు రైతులది, గడ్డి పొలాలు పండేటివి, కూరగాయలు పండించేటివి, అరటి తోటలు పండించేది. గవర్నమెంట్ దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత, లేఅవుట్ చేసిన తర్వాత, ఈ లేఅవుట్లో ఇటువంటి
అంటే వీళ్ళు లేరు అప్పుడు, మీడియా లేదు కదా అప్పుడు, మీడియా లేదు.
ఈ టెంపుల్ ఉన్నదని ల్యాండ్ ఇచ్చారు.
పుణ్యక్షేత్రము ఈ లేఅవుట్లో ఇక్కడ గుడి ఉన్నట్టు కూడా అందరికి తెలిసిన తర్వాత, అప్పటి నుంచి ఇక్కడ ముందుకు వచ్చేసి ప్రజలందరూ వచ్చేసి ఈ పూజలు చేస్తుంటే అప్పుడు ఈ భైరవుడు అని తెలిసి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము.
సర్టిఫికేట్ చేస్తే మళ్ళీ ఒకసారి
ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్లు అందరూ కూడా సహాయ సహకారాలతో ఈ లోకల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ దగ్గర తీసుకొని వాళ్ళందరూ ముందుకు తీసుకొని వెళ్తున్నాం.
అనే కనేజరు.
మళ్ళీ చెప్పు.
సార్.